Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది సార్. ఈ సంవత్సరం అది ninety percent ninety five percent వరకు తీసుకురావడానికి మేము అన్ని రావాల్సిన అవసరాలను వెంటనే శాంక్షన్ చేశానని చెప్పాడు. ఎవరైనా విద్యార్థులకు బస్సు పాసు తీసుకోవటంలో ఆర్థికంగా కొద్దిగా ఇబ్బంది ఉన్నట్లయితే మాకు చెప్పండి. మీ ఈ ఫౌండేషన్ ద్వారా మీ
చేసి నిలబడుతావు. అర్థమైందా? నువ్వు ఎందుకంటే వాళ్ళ ఆశీర్వాదం నీ పైన అట్లుంటది. అల్లరి అయితే చేయాలి ఖచ్చితంగా, అల్లరి చేయకుండా కాలేజే కాదు. ఆ? వాళ్ళతో తిట్లు పడాలి, కొట్టించుకోవాలి, అన్నీ అవుతాయి, కానీ చదవాలి మనం. ఏం తమ్ముళ్ళు? కాబట్టి మీరు నెక్స్ట్ ఏమన్నా స్పోర్ట్స్ కావాలన్నా స్పోర్ట్స్ సంబంధించిన కిట్స్ కానీ మీకు మంచి బుక్స్ పంపిస్తాను నేను. మీకు ఒక మోటివేషన్ ప్రతిసారి నేను చెప్పలేను కదా, కానీ మీరు పిలిచిన ప్రతిసారి మీ కాలేజీకి వస్తా. మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి వస్తా. కానీ మంచి బుక్స్ నేను ఆల్మోస్ట్ మా వాళ్ళు మొన్న బుక్ ఫేర్ జరుగుతుంటే మా తమ్ముళ్ళు కొనుక్కొచ్చారు. మంచి ఒక దగ్గర దగ్గర రెండు రోజులు మా నాగరాజు ప్రతి బుక్ స్టాల్కి వెళ్ళి తిరిగి కొనుక్కొచ్చారు. అర్థమవుతుందా? కానీ లైఫ్లో ఒక విజన్ ఉండాలి, సాధించాలన్న ఏదైనా తపన ఉండాలి. నీ సంకల్పం గొప్పదైతే సాధించడానికి ఏది కానీ అసాధ్యం అనేది ఏమీ లేదు. లైఫ్లో నథింగ్ ఇంపాసిబుల్. అర్థమైందా? మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, మాకు అప్పుడు ఇంగ్లీష్ మీడియం లేదు, ఇప్పటికీ ఇంగ్లీష్తో చచ్చి బతుంటాము. కానీ ఎట్లా అట్లా ఈరోజు కర్ణాటక పోని మీకు ఒక అన్నగా నేను ఉంటా. మీరు కష్టపడి చదవండి, ఏదైనా చేద్దాం. ఓకేనా? మనం కష్టపడి అనుకుంటే ఏ సాధించలేనిది ఏది లేదు. ఆల్ గుడ్ కదా, అంతా ఓకే కదా? మీరేమైనా చెప్పాలనుకుంటారు ఇప్పుడు నాకేమైనా? నేను మీరు ఒకటి ఆల్రెడీ చెప్పారు ఇద్దరు విద్యార్థులు ఖచ్చితంగా పాస్ అయితే చాలు. మీరు పాస్ అయిన తర్వాత నేనే మీ మెరిట్ స్టూడెంట్స్కి ఏది కావాలన్నా చేస్తా. మెరిట్ స్టూడెంట్కి నేను ఖచ్చితంగా వాళ్ళ ఎడ్యుకేషన్ మొత్తం నేనే చూసుకుంటా. ఎవరైతే టాప్ వస్తారో నేనే స్వతహాగా నేను వాళ్ళని చదివిస్తా. కానీ ఫెయిల్ అయినా సరే ఇంకో అటెంప్ట్ చేద్దాం. అర్థమైందా? జూలై సెప్టెంబర్ ఉందా సరే? ఇప్పుడు ఏమంటే ఉందా? ఫెయిల్ అయితే ఏం కాదు, అదొక జస్ట్ ఎక్స్పీరియన్స్, మళ్ళీ ట్రై చేయండి. ఫెయిల్ అయినా పాస్ అయినా ఏదైనా సరే మీ జీవితంలో మీ కాళ్ళ మీద మీరు నిలబడడం కోసం. ఎందుకంటే యువత ఎప్పుడు కూడా తప్పుదారి పడద్దు. డ్రగ్స్ జోలికి అస్సలు వెళ్ళకండి. అది క్షణపా క్షణమంటారు, ఒక మనకి పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, యాభై నిమిషాలు ఇచ్చే సుఖాల కోసం మనం అస్సలు టెంప్ట్ కావద్దు. ఇంటర్మీడియట్ అనేది చాలా డేంజర్ జోను. అరే బీర్ తాగాలనిపిస్తుంది.
Okay, thank you sir. ఈ సందర్భంగా
ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు ఒకటే టీం, ఒకటే టీం.
ఒకటే team, Sneha Madhuri and team,
ఒకటే team.
Sneha Madhuri and team.
First prize.
Second prize N Spandana and team. Spandana, Pooja, Anusha.
రావాలి ఫాస్ట్గా.
వెనకకుండు వెనకకుండు అన్న ఫోటో మంచి. ఏం కాదు సార్, పోతుండు అన్న. ఇక్కడ చూడండి. ఓకే.
ఈ కార్యక్రమం జరిపించడం.